హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ దసరా అందరికీ. దసరా రోజు మేము ఫ్యాక్టరీకి వచ్చేస్తాం కదా, వచ్చేసాం.
ఎప్పుడు అయిపోయింది కదా దసరా, మళ్ళీ ఈ రోజు ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు మమ్మీ?
ఇన్ని డేస్ నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడము తెలియలేదు, అందుకే నేను ఇంత ల్యాగ్ చేశా.
మమత, మీ ఫ్యాక్టరీ ఇది?
అవును స్వాతి, ఇదే.
ఇది మా తాత ఫ్యాక్టరీ అన్నమాట.
ఇంత ఫ్యాక్టరీకి ఏమేమి స్పెషల్ తీసుకెళ్లారు మమత? ఎలా ఎంజాయ్ చేశారు మాకు ఒకసారి చెప్పు.
చూస్తున్నారు కదా, ఫ్యాక్టరీకి వచ్చిన వెంటనే కార్ దిగేసి పిల్లలు ఆటలు స్టార్ట్ చేసేస్తారు. కనీసం ఒక ఫోటో దిగుదాం ఉండండి అంటే కూడా ఈ లోపు ఆ డ్రెస్ని సరిగా ఉంచరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంటాం మేము ప్రతి ఎవ్రీ దసరాకి. Last year before last year కూడా సేమ్ అలానే చేసాం. అండ్ ఈ దసరా కూడా పిల్లలందరూ మ్యాచింగ్ అవుట్ఫిట్ అనమాట. వైట్ థీమ్, కొంచెం బిస్కెట్ థీమ్, అండ్ పెద్దవాళ్ళందరూ బ్లూ కలర్, అది సేమ్ సేమ్ షర్ట్స్ వీళ్ళ ముగ్గురు అండ్ మా ఇద్దరం బ్లూ డ్రెస్. హిందూ నాన్న అండ్ హబ్బీ అందరూ పూజను స్టార్ట్ చేస్తున్నారు. పూజకు కావాల్సిన సామాన్లు అండ్ పూజ కోసం అంతా రెడీ చేస్తూ క్లీన్ చేస్తూ చూస్తున్నట్టుగా వీడియోలో.
పిల్లలు ఏం చేస్తున్నారు మమత ఇక్కడ?
కార్ అండ్ బైక్ని వాష్ చేయడానికి వర్కర్స్ పైప్ తీసుకొచ్చారు, మోటార్ వేసి ఆ వాటర్తో వీళ్ళు ఆడుకుంటున్నారు.
మన పిల్లలు వాటర్ ఇసుక ఎక్కడుంటే అక్కడే కదా ఉంటారు మమత. అలాగే ఇక్కడ వాటర్ కనిపించేసరికి వాళ్ళకి ఇంకా అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. బాబాయ్ ఏం చేస్తున్నారు మమత ఇక్కడ?
నాన్న దేవుడి సామాన్లు తోముతున్నాడు ఇక్కడ. ధ్రువగాడు కూడా వాడు పని ఆడు చేసుకుంటున్నాడు, మట్టిలో ఏదో చేసుకుంటూ.
అయితే మొత్తానికి అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. నువ్వేం చేస్తున్నావు మరి?
వీడియో తీసింది తీస్తున్నది నేనే కదా స్వాతి. వీళ్ళందరినీ ఇలా చూపించడం ఒక ఎంత పెద్ద విషయం అనుకున్నాం. వీడియోగ్రఫీ అంటే అందరినీ షూట్ చేయాలి, ఒక్క వీడియోలో అందరినీ కవర్ చేయాలి, ఎవరు ఏ పని చేసినా.
క్రెడిట్ మొత్తం నీకే ఇవ్వాలన్నమాట.
మరి అంతే కదా. ఇప్పుడు వీడియో నేను ఇలా షూట్ చేయకపోతే మీరు ఎలా చూస్తారు ఈ దసరా ఇలా జరిగింది మాది అని.
మా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు.
దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టేసి మొత్తం పువ్వులతో డెకరేషన్ చేసి ప్రసాదాలు అన్నీ పెట్టేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది పూజ. పిల్లలు కూడా టైర్డ్ అయిపోయారు ఫుల్గా ఆడుకొని ఆడుకొని. ఇంకా తమ్ముడు కూడా బయటికి వెళ్ళి ఎక్కడికో ఇప్పుడే వచ్చాడు. అందరం వచ్చేసాము. అందరూ ఎవరి వర్క్లు వాళ్ళు ఫినిష్ అయిపోయి ఇంకా చైర్లో రిలాక్స్ అవుతున్నాం కొంచెంసేపు. చార్విని ఆపడం చాలా కష్టం అసలు. వాళ్ళ తాతయ్య దగ్గర వాళ్ళ మమ్మీ దగ్గర తప్ప ఇంకెవ్వరు ఎత్తుకున్నా కూడా ఉండదు. లేదంటే వాళ్ళ డాడీ దగ్గర, ఇంకంతే. కార్ వాష్ అవుతుంది, బైక్ కూడా అన్నీ. ధ్రువ ఇప్పుడు దాకా మట్టిలో ఆడాడు, ఇప్పుడు వాటర్లో మొత్తం డ్రెస్ అంతా పాడు చేసేసుకున్నాడులే, ఒక్క ఫోటో కూడా తీసుకోకముందే.
అవును.
మమత, వీళ్ళెవరు ట్రాన్స్జెండర్స్లా ఉన్నారు?
అవును స్వాతి, అనుకోకుండా ఇద్దరు ట్రాన్స్జెండర్స్ వచ్చారు ఫ్యాక్టరీకి. అప్పుడే మా పూజ అయిపోయింది కదా, ఇంకా నాన్న వాళ్ళని కూడా కొబ్బరికాయ కొట్టేసి దిష్టి తీయమన్నారనమాట ఫ్యాక్టరీకి. వాళ్ళు చేస్తున్నారు అదే ఇక్కడ.
అని చెప్పి ఉన్నప్పుడు చెప్పినా జత బట్టలు తెచ్చుకోవాలి. అవన్నీ గోడ చేస్తున్నాడు అని చెప్పిన.
ఇక్కడేం చేస్తున్నారు మమత వర్కర్స్?
తోరణాలు అవి కట్టి గుమ్మడికాయకి అంతా రెడీ చేస్తున్నారు. అదిగో ఆయన ఇప్పుడు తమ్ముని పిలుస్తున్నాడు, పైన ఎక్కేసి గుమ్మడికాయ పెట్టేసేయండి అని చెప్పి.
ఏంటి మమత, ఆవిడ గుమ్మడికాయ తీసుకొని పోతుంది ఎక్కడికో బయటికి.
ఆవిడ గుమ్మడికాయ పట్టుకో.
దీనికి ఇది నాకు తెలుసు ఫ్రెండ్స్, ఇది తినే కావాలని నా చేతి చెప్పేస్తుంది ఆవిడ. దిష్టి తీసి బయట పగలకూడదామని తీసుకెళ్తుంది.
అవును ఎగ్జాక్ట్లీ, అక్కడ బండరాయి ఉంది కదా, అక్కడ ఫ్యాక్టరీ అంతటికి దిష్టి తీసి అక్కడ రాయి మీద గుమ్మడికాయ కొట్టడానికి వెళ్ళింది.
అవును మమత, వాళ్ళు ఆశీర్వదిస్తే చాలా మంచిది అంటారు చాలా మంది. మరి మీరు మిమ్మల్ని ఆశీర్వదించారా వాళ్ళు?
అందరినీ పిల్లలతో సహా అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఆ వీడియో లాస్ట్ వరకు చూడు, నీకు తెలుస్తుంది.
నాన్న నాన్న చెప్పింది అయితే ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాను.
మా చార్వి నాన్ స్టాప్ క్రయింగ్ అసలు. ఇప్పటి వరకు ఏదో ఎత్తుకొని వీడియో తీస్తాను కానీ ఇంకా వాళ్ళ మమ్మీ పూజ అయిపోయి వచ్చిన తర్వాత ఇందుని చూసి అస్సలు ఆగట్లేదు పాప.
ఇది
మొత్తం ఫ్యాక్టరీలో ఉన్న అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ వర్కర్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి అని నాన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఇది చూడు, నువ్వు కొత్త అప్పుడు చూద్దాం. వాళ్ళు ఎప్పుడు వచ్చినా వాళ్ళే వస్తారు. నెలకు ఒకసారి, రెండు సార్లు వస్తారు.
పెద్ద ఏడుస్తుంది అమ్మాయి.
లేదులే లేదులే లేదులే.
ఇక పిల్లలు
ఆ బుడతలు ఎత్తుకొని ఏడుస్తుంది.
ఆ పిల్ల నేను ఎత్తుకున్నా ఇంకా ఎడుతుంది, నన్ను చూసి ఎడుతుంది.
నేను తల్లులు ఏం చెప్తాను?
ఫినిష్డ్.
మనోడు వస్తున్నాడు చూడు చేస్తున్నాడు. ఐదు వందలు దసరా అన్న సాయంత్రం చీర కొనుక్కోవాలి ఇద్దరు. నీ చీర ఎత్తే కదా, నీ చీర
ఎంత కొనుక్కొని ఇప్పుడు పోత కొనుక్కొని పోరా మంచి
మీ అమ్మాయి ఫోటో చేస్తుంది, నీ కూతురు మళ్ళీ దారి దా నువ్వు దా.
ఇద్దరు మీద ఫోటో తీయండి. నైన్ నైన్ చిన్న సరిపోగా ఇంకా ఏదో ఉంది.
చూపు
దో దో ఓకే. నేను ఇస్తాను. దీనికి ఇదంతా అయిపోయిందా? ఇంకా ఉందా?
ఇచ్చాము.
క్యాష్ చేసేదా? మంచిగా క్లారిటీ మంచిగా పెట్టాలి.
ఏం చేస్తున్నారు మమత ఇక్కడ? ఏంటి అందరూ హడావడిగా తిరుగుతున్నారు?
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా పూజ చేయడం. ఇంకా ప్రసాదం అన్నీ సర్దుతున్నాము అందరికీ పంచడానికి. రవ్వ కేసర్, పులిహోర ప్రసాదాలు, స్వీట్స్, స్వీట్ బాక్సెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి. ఇంకా
స్లోగా పడి పడిందంటే మొత్తానికి వేస్ట్. స్లోగా పెట్టు నాన్నరా.
అబ్బాయి
బాక్స్ ఒకటి ఇచ్చి, ఇదిగో బాక్స్ ఇచ్చావా? జూమ్ చేసి
లాస్ట్ ఇయర్ మళ్ళీ నేను చూడలేదే, మనం ఉన్నప్పుడు రాలేదా మధ్యాహ్నము?
ఓపెన్ చేసానా?
ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్ చేస్తాను ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నా ఇప్పుడు.
ఎస్ ఫ్రెండ్స్, నవ్వుతున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు
పులిహోర ఫ్రెండ్స్,
ఇలా పట్టుకుని తిను, కింద పట్టుకో.
కేసరి ఫ్రెండ్స్, పొంగల్ చేయలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు దాకా మొహం మార్చుకుంది, వీడియో తీస్తున్నాను తెలియక.
ఆమె ఫేస్ చూపించమనండి ఫ్రెండ్స్, అప్పుడు మాట్లాడమనండి.
ఇంకోసారి నా ఛానల్లో ఉండరు ఫ్రెండ్స్ చూస్తే.
చాలా రాముది ఫొటోస్ నాకు, వీడియోస్ నాకు ఫ్రెండ్స్.
ఇప్పుడు స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్, ప్రసాదం అండ్ విత్ మనీ ఆల్సో.
పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
రెండు చేతులు పట్టు.
ఇది పట్టుకుంటాను కదా, ఇక్కడ పట్టుకో, ఇలా పట్టుకో.
ఒకటొకటి ఇవ్వు. ఇది వీడిది.
అంకుల్కి
ठीक है.
ఇదిగో.
రెండు.
ఏయ్.
ఏమైంది ఏమైంది
ఏమైంది?
आवरे क्या?
ఇది
एक आदमी ఇదిగో బాక్స్, టిఫిన్ స్వీట్ బాక్స్ తీసుకో.
కింద పట్టుకో. ఆగు.
వెళ్ళరా.
కింద
ఏ కావరా మోహన్,
గట్టిగా పట్టు.
ఎదురు ఆత్మ కదా
మనీ ఇచ్చావా?
అని ఇచ్చావు కదా. రండి. ఆద్మీ కదరా సమీరా, ఆద్మీ नहीं आता
ఏంద్రా అయిపోయిందా డ్యూటీ? ద్రోగాడు అయిపోయిందా?
कौन है?
పట్టుకోరా జాను,
हाँ हाँ,
బాక్స్తో పట్టుకో గట్టిగా.
एक आदमी आया, तीन आदमी को
five
sweet box, sweet box మూడు ఇచ్చేసి పాలసీ దా నువ్వురా.
ఓకే,
స్వీట్ బాక్స్
కింద ఉంది
జాను అట్లేగమ్మా ఒకసారి.
మోహన్
పట్టుకో జాను.
జాను
బావ నాకు ఎంత పెద్ద వ్లాగ్ వస్తుంది.
ఫోటో సెట్ చేద్దాం.
అనిపించే
इधर
అయ్యా ఇందు షర్ట్కే అయిపోయింది ప్రసాదం.
दे दिया और एक आदमी का बोलो. वो नहीं, वो समुद्र के दिया. Sweet box, sweet box. हाँ हो गया. ఇదిగో
ఏ అందరు అందరు
నిద్రపోయింది. అత్త చేసిన
లేదు, క్లీన్ చేస్తే పోతుంది, ఎందుకు అప్సెట్ అవుతుంది? ఆ కరెక్ట్ క్లీన్ చేయి.
అయిపోయారా మావయ్య?
అంతే.
అంతా పెట్టండి.
ఇదిగోండి రండి
ఇప్పుడు తీసుకెళ్ళి.
ఓ సమీర్, వాళ్ళు ఆగానా?
అంకుల్.
నిద్రపోయింది నిద్రపోయింది.
ఆవా ఆవా ఆవా.
ఏయ్ రేయ్, ఆపు, రెండు నిమిషాలు ఫోన్ ఆపు.
స్వీట్ బాక్స్ పైసా उसको दे दिया.
స్వీట్
ఇచ్చేది.
इतने समीर से पैसा दे दिया.
నాకు కూడా ఫైవ్ హండ్రెడ్.
నాకు స్వీట్ బాక్స్ ఐదు వందలు నాటు ఇవ్వండి అమ్మా.
ఇంకా సాయంత్రం.
పడు పడుకుంది పాప.
ఏ జున్ను, జాన్, ఎలా రండి.
లే, ఫోన్ ఆపేసి తిను.
మావయ్య
మేము పులిహోర మేము తిన్నాం.
కూర్చో. అదే కొంచెం తినండి, ఉదయం నుంచి ఏం తినలేదు.
నేను పెడతాను.
అనియా దా, పైకి వెళ్ళిపోచ్చా మనం?
నిద్రపోయింది.
ఉప్పు పులుపు రెండు దగ్గర.
మనం తినం కదా, మనం
నేను చెప్పా ఉప్పు తగ్గిందని చెప్పా అప్పుడే.
నాకు ఆడవాళ్ళు బాగుంది అవడం.
ఆహా.
ఇచ్చారులే. బంద్ కర్, బంద్ కర్.
మా దసరా సక్సెస్ఫుల్గా ఇలా కంప్లీట్ అయింది. మీకు నచ్చిందా? ఆల్రెడీ టైం త్రీ అనుకుంటా, మధ్యాహ్నం అయిపోయింది. లంచ్ టైం అయిందని ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోయాం, పల్లె విందు రెస్టారెంట్కి. ఇది రెస్టారెంట్ కొత్తగా పెట్టారు చీమకుర్తిలో, చాలా బాగుంటుంది.
ఏమైపోయినాయి చివరికి?
ఏదో చెప్పండి చెప్పండి.
ముక్కేనా?
జ్వరంతో ఉంది కదమ్మా, తగ్గద్దులే మరి.
జ్వరం లేదు, ఏమీ లేదు. రాత్రి మనం జ్వరం జ్వరం అనుకున్నామా? జ్వరం లేదు, ఏం లేదు. వేడికి కోసం నీళ్ళు రాగానే కలిపి ఆడిమని చెప్పాను. మీ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఆడుతాను.
ఏయ్ పడతావు.
ఒరే రే,
ఆడెక్కడున్నా మామని కదిలించుకోవడమే ఈడి పని. నేను వంట చూడు, ధ్రువ వచ్చాడు.
అరే నువ్వా, నువ్వు సాగొడుతున్నావు.
వీడికి పెద్ద టాస్కే వచ్చింది.
పాప అన్నవే.
Thanks for watching. Bye bye.